Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
K C R phone tapping చేస్తే మేము కూర్చోవడం ఏంటని congress వాళ్ళు కూర్చోవాలి, వాళ్ళు చేయట్లేదు. వాళ్ళ యాక్చువల్గా వాళ్ళు యాక్షన్ తీసుకోవాలా ప్రజెంట్ ఉన్న ప్రభుత్వం. వాళ్ళు తీసుకోవట్లేదంటే వాళ్ళ కావాలని హడావుడి చేస్తున్నారు తప్పించి వాళ్ళకి ఏమీ శ్రద్ధ లేదు దీని మీద. ఇది చాలా క్రిమినల్ యాక్టివిటీ phone tapping అనేది. అందువల్ల మేము సీరియస్ యాక్షన్గా తీసుకున్నాము.
ఓకే, మీరు గతంలో బీఆర్ఎస్ మీద ఉద్యమించారు, ఇప్పుడు congress మీద ఉద్యమించారు. ఎప్పటికీ bjp ఉద్యమిస్తూనే ఉంటుందా? పవర్లోకి రాదా?
పవర్లోకి రావ పవర్లోకి రావడానికి చేసే ప్రయత్నంలో ఈ ఉద్యమాలు ఎన్నో జరుగుతాయండి. ఉద్యమం అనేది అన్యాయాన్ని వ్యతిరేకించడం అండి, కావాలని చేయడం కాదు. అన్యాయానికి వ్యతిరేకించడాన్ని ఉద్యమంగా అంటారు. దానివల్ల congress ప్రభుత్వం పరిపాలనలో చేసే లోపాలకి మేము ఈరోజు ఉద్యమం చేపట్టాము.
ఓకే, ఎట్లా ఉంది congress పరిపాలన? ఎట్లా ఉంది? ఆరు గ్యారంటీ ఎట్లా ఉన్నాయి? ఆ ఫ్రీ బస్ ఎట్లా ఉంది? మీకు తులం బంగారం వచ్చిందా?
తులం బంగారం వచ్చిందని ఎవరన్నా చెప్పారండి? మీరు ఎంతోమందిని కలిసి ఉంటారు మీడియా కాబట్టి. తులం బంగారం వచ్చిందని ఏ మహిళ నోటెమ్మడా మేము వినలేదు. ప్లస్ మాకైతే రాదు. ప్లస్ ఎవరికి వచ్చిందని ఇప్పటి వరకు చెప్పింది లేదు. ఆరు గ్యారంటీలు ఏంటంటే ఎమ్మెల్యే ఎలక్షన్ వెంటనే విత్ ఇన్ ఫైవ్ మంత్స్లో ఎంపీ ఎలక్షన్స్ ఉన్నాయి. అందువల్ల ఆరు గ్యారంటీలు అనౌన్స్ చేశారు, అమలు పరచలేదు. వన్ మంత్ సరిపోద్ది అమలు పరచడానికి. ఆయన ప్రభుత్వంలోకి వచ్చినాక ఐదు నెలలైనా అమలు పరచలేదంటే ఓటు పడుతుందేమో అనే ఉద్దేశంతో అలాగా నాంచారు, కానీ అమలు పరచలేదు. ప్లస్ ఉచిత బస్సు అనేది ఒకప్పుడు యాభై బస్సులు తిరిగితే ఇప్పుడు పది బస్సులకు వచ్చింది. ఉచిత బస్సు పెట్టి అన్యాయమే జరుగుతుంది. చాలా మహిళలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఫ్రీగా ప్రయాణం వన్ మంత్ చూశారు, చాలా ఇబ్బంది పడి మీరు ఇప్పుడు చూడండి బస్సులు ఖాళీగా పోతున్నాయి.
ఓకే, ఇప్పుడు తెలంగాణలో పార్లమెంట్ ఎన్నికల ఫలితాలు ఎట్లా ఉంటాయి? bjp కి ఎన్ని సీట్లు వస్తాయి?
డబుల్ డిజిట్ అండి గ్యారంటీగా. పన్నెండు నుంచి పదిహేను సీట్లు గ్యారంటీగా వస్తాయి. మేము గెలుపు కోసం రెడీగా ఉన్నాము. చాలా మార్పులు వస్తాయి పార్లమెంటు మెజార్టీ వచ్చిన తర్వాత.
మీ పరిధిలో సికింద్రాబాద్ నుంచి ఎంపీగా Kishan Reddy గెలుస్తారా?
హండ్రెడ్ పర్సెంట్ రెండు లక్షల మెజార్టీతో హండ్రెడ్ పర్సెంట్.
మళ్ళీ మోడీ పైన ప్రైమ్ మినిస్టర్గా ప్రమాణ స్వీకారం చేసే అవకాశం ఉందా?
ఏం ఏం క్వశ్చన్ అండి అదండి. ఆప్కి బార్ చార్ సో పార్. మేము రెడీగా ఉన్నాము. నాలుగు వందల పైన సీట్లు తెచ్చుకోవడానికి మేము రెడీగా ఉన్నాము.
కూటమి బలమైపోయింది, కూటమి బల బలపడిందని చెప్తున్నారు కదండి.
ఆ పేరుకే హడావిడి చేస్తున్నారు. ఆరు ఆరు గ్యారెంటీల హడావిడి ఎలా ఉందో కూటమి హడావిడి అలా ఉంది. మేము నాలుగు వందల సీట్లు రెడీగా ఉన్నాము గెలవటానికి.
రాహుల్ గాంధీ ప్రైమ్ మినిస్టర్ అయ్యే అవకాశం లేదంటారా?
అది చా చాలా అది చాలా రాంగ్ క్వశ్చన్.
ఆ చరిష్మా లేదంటారా ఆయనకు? ఆ చరిష్మా లేదంటారా?
వాళ్ళ వాళ్ళ వాళ్ళే ఆయనకి క్రియేట్ చేయలేదు.
ఓకే, ఎన్ని సీట్లు వస్తాయండి దేశవ్యాప్తంగా bjp కి?
వాళ్ళ వాళ్ళే వాళ్ళ ఆయనకి. bjp కి నాలుగు వందల పైన.